కార్యక్రమాలు స్టార్ట్ చేయాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన గౌరవ శాసనసభ్యుల గారి ద్వారానే జిల్లాలో మొదటగా ఇక్కడే స్టార్ట్ చేసాం మనం.
ముందు పోతావు, నేను నుంచి తీసుకో.
వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ విధంగా ఈ ర్యాలీలు ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మహిళలు ఒక్కళ్ళే కాదు, పురుషుల్లో కూడా అవగాహన రావాలి. ఈ అవగాహన ద్వారా అభివృద్ధి దిశగా మన ఆంధ్రప్రదేశ్ని నడిపించడానికి ఇది ఉపయోగపడుతుంది అన్నటువంటి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాము. వారు భాగస్వాములైనందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మన విక్రమ సింహపురి యూనివర్సిటీ వాళ్ళు మనకి ఈరోజు సోషల్ వర్క్ వింగ్ నుంచి మగ్గం వర్క్లో ట్రైనింగ్ అన్నది ఫస్ట్ జిల్లాలో బహుశా ఫస్ట్ మా దగ్గర ఇచ్చి నడుస్తున్నట్టున్నారు.
యా తమ్ముడు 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 కొద్దిగా వెనక్కి వచ్చి.
వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంటే ఓన్లీ వర్క్ అంటే యూనివర్సిటీ మాత్రమే కాదు, ఫీల్డ్ లెవెల్కి గ్రౌండ్ లెవెల్కి కూడా రావాలి అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఒక మంచి కార్యక్రమాన్ని ఫస్ట్గా వెంకటాచలంలోనే స్టార్ట్ చేశారు.
కూర్చోండి అందరూ, కూర్చో.
గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇప్పుడు స్టార్ట్ చేసుకున్నాం. దానికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రిజిస్ట్రార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదికలు అలంకరించినటువంటి మన ప్రియతమ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అట్లాగే డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ అండ్ ఇక్కడ వచ్చినటువంటి ఆహ్వానితులకి అందరికీ, మహిళా సోదరి మనులకి అందరికీ కూడా నా నమస్కారము. సో వ్యవధి తక్కువగా ఉంది. సో మనం మహిళలు జనాభాలో సగం ఉన్నాం, అవకాశాలు సగం అందిపుచ్చుకుందాం, అట్లాగే దేశ అభివృద్ధిలో కూడా సగ పాత్ర పోషిస్తాం. సో ఎక్కడంటే మనం ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం పనిచేస్తున్నాము, కానీ మనము ఒక వాల్యూ ఇచ్చినటువంటి, అంటే ఇంటి పని ఎన్ని గంటలు చేసినా వాల్యూ అనేది ఉండదు. అంటే ఏంటంటే వస్ దాన్ని ధన రూపంలో చెప్పలేము, కానీ ఒక ఉపాధి అవకాశం ఏర్పరచుకున్నప్పుడు దాన్ని మనము ఒక అంటే డబ్బు రూపంలో ఒక కొలమానం అనేది ఇంత అనేది ఇన్కమ్ చూపించగలుగుతాం. సో ఆ విధంగా మన జాతీయ ఉత్పత్తిలో కూడా మహిళలు భాగస్వామి అవ్వడానికి మన చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసిన డ్వాక్రా ఉద్యమం నుంచి ఈ రోజు కూడా మహిళలు ఎంపవర్మెంట్ అనేది, సాధికారత అనేది ముఖ్యంగా చూస్తున్నాం. ఆర్థిక స్వావలంబన మన ఎన్టీఆర్ గారి యొక్క లక్ష్యం కూడా అదే, మహిళల సమాన అవకాశాలు అభివృద్ధి అని. ఈ రోజు ఈ జెండర్ రిసోర్స్ సెంటర్ ప్రారంభించడంలో కూడా మన సారు యొక్క కృషి ఏంటి అంటే, మనకు మహిళలకి ఏదైనా సరే కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు వచ్చినప్పుడు అంటే సమాన అంటే అందరూ వెళ్ళే స్థానంలోకి వెళ్ళి వాళ్ళ బాధలు చెప్పుకోవడం కష్టమవుతుంది. అలా కాకుండా ఇక్కడ చేరుకొని సాంత్వన పొందితే దానికి ఉన్నటువంటి అనుబంధ సేవలను అందిపుచ్చుకోవడానికి జెండర్ రిసోర్స్ సెంటర్ హెల్ప్ చేస్తుంది. సో మహిళలు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏమైనా సరే ఇక్కడ వచ్చి పరిష్కరించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సో మన గౌరవ శాసనసభ్యుల వారిని వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
పీడి డిఆర్డిఏ, అట్లే విక్రమ్ సింహపురి యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు, ఎంపీడీఓ గారు, వేదిక మీద ఉన్న అధికారులు, మన నాయకులు, మీ అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇంకొకటి ఏమైందంటే, ఈ ప్రోగ్రామ్స్ పెడుతూ ఆయన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారి చేత primary health centre building open చేస్తున్నాం మనుబోలు. ఆయన ఏదో వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి మధ్యాహ్నం నుంచి వస్తా అన్నాడు. ఇప్పుడేమో కోవూరు దాటేసి వచ్చేస్తున్నాడు. సో కోవూరు నుంచి వెంకటాచలం దాటే లోపల నేను కూడా మనుబోలుకు పోవాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు అక్క చెల్లెళ్ళతో నేను ర్యాలీలో పార్టిసిపేట్ చేశా. అక్కడ ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్, కుట్టు మిషన్ ట్రైనింగ్ అవి చూసాం. ఇప్పుడు అటు కాకుండా వీవర్స్కి కుట్టు పనులు, ఏమంటారు దాన్ని, మగ్గం మగ్గం వర్క్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎంబ్రాయిడరీ వర్క్ ఇదంతా చాలా బాగుంది, అంత బాగుంది. కానీ మేము నడిచి వస్తుంటే మీ స్లోగన్స్ మేము కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది మగవాళ్ళు. నో డౌట్ మీరు లేకపోతే సొసైటీ లేదు, మేము లేదు. మొత్తం తల్లి తల్లిదండ్రుల దగ్గర నుంచి, తల్లి దగ్గర నుంచి, అక్క చెల్లెల దగ్గర నుంచి, కట్టుకున్న సతీమణి దగ్గర నుంచి మొత్తం చూసుకునేది మీరు, నో డౌట్. బట్ ఆ వంట దగ్గరికి వచ్చేటప్పుడు కొంచెం ఎగ్జామ్షన్ అయ్యండి మాకు. వంట పనులు కూడా చేయాలంటున్నారు కాబట్టి అవి కొంచెం. లోకేష్ బాబు అయితే చెప్పాడు, నేను పేరు బ్రాహ్మణి, మేమిద్దరం చెరసగం పనులు చేసుకునేవాళ్ళమి, మగవాళ్ళు కూడా మీరు చేయాలా అని చెప్పి చెప్పాడు. అదొక్కటి ఇంకా నేర్చుకోలే, ప్రయత్నం చేస్తాం. మేమైతే బస్సులు దోలాలా, లారీలు దోలాలా, కార్లు మేము చేయబడలే, అవన్నీ ఆటోలు దోలాలా. ఏదేమైనా మిమ్మల్ని సమాజంలో గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత మగవాళ్ళకు ఉంది, నో డౌట్. అట్లే ఇప్పుడు ఈరోజు జెండర్ రిసోర్సెస్ సెంటర్ పెట్టారు ఇక్కడ. అది వారానికి మూడు రోజులు ఇక్కడ ఒక ఆయన ఏమంటారు ఆఫీసర్ని,
సిఆర్పి అంటారు, resource person, cluster resource.
Cluster resource persons ఇద్దరు ఉంటారు, వారానికి మూడు రోజులు ఉంటారు. వీళ్ళు ఆ గృహహింస అటువంటి ఏదైనా ఉంటే ఆ పరిష్కారం కోసం కౌన్సిలింగ్ చేస్తారు, అక్కడ చెప్పుకోవచ్చు. పిల్లలపై లైంగిక వేధులు ఏదైనా ఉంటే అవి జరగకుండా చూసేదానికి వాళ్ళకి చెప్పొచ్చు. బడీలు ఆ బడికి పోవాల్సిన వయసులో ఉండే పిల్లల్ని పోనీయకుండా ఉంటే ఇక్కడ చెప్పుకోవచ్చు. స్కూళ్ళు, హాస్పిటల్స్ మరియు బస్ స్టాప్ ఇతర ప్రదేశాల్లో ప్రదేశాల్లో లైంగిక వేధింపులు ఉంటే ఇక్కడ చెప్పుకోవచ్చు.
ప్రతి మహిళ లింగ వివక్షతపై అవగాహన పెంచుకోవాలి. ఐసిడిఎస్, పోలీస్ మరియు ఇతర శాఖలతో సమన్వయం పరుచుకొని మహిళలకి న్యాయం చేయడం దీ- దీని ఉద్దేశం. లింగ వివక్షతపై చిట్ట చివరి మహిళకు చేరే వరకు అవగాహన కల్పించడం. ఈ సేవలన్నీ జెండర్ రిసోర్స్ సెంటర్ ద్వారా అందించడం జరుగుతుంది. మీరు ఏదైనా ఇంకొకరితో షేర్ చేసుకోలేని సమస్యలు వీళ్ళతో చెప్పుకుంటే వీళ్ళు దాన్ని అక్కడికక్కడ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి ఆ సమస్యను పరిష్కారం చేయటం, చేయలేకపోతే ఏ అధికారులతో మాట్లాడి ఎవరితో మాట్లాడి ఏం చేయాలో ఆ ప్రయత్నం వాళ్ళు చేయటం వాళ్ళ రోల్ అది. ఈ సెంటర్ ఇక్కడ మన వెంకటాచలంలో స్టార్ట్ కావటం, మన నియోజకవర్గంలో స్టార్ట్ కావటం చాలా సంతోషంగా ఉంది. రెండో సెంటర్ పొదలకూరులో చేస్తాం. రెండో సెంటర్ కూడా ఇప్పుడు సెకండ్ సెంటర్ అమ్మా, ఇదే జిల్లాలో రెండోది. కందుకూరు దగ్గర ఇక్కడ ఒకటి, గుడ్లూరు ఒకటి, నెక్స్ట్ వెంకటాచలం, తర్వాత పొదలకూరు కూడా జిల్లాలో మళ్ళీ పొదలకూరు వస్తుంది, కోవూరు వస్తుంది. ఇది ఏదేమైనా మహిళల్ని గౌరవంగా చూడనోడు మనిషే కాదు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అందుకని మీ అందరూ మాతో సమానంగా హక్కులతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మన ఈరోజు ఈ పొదుపు లక్ష్మి గ్రూప్స్ వాళ్ళు అందరూ వచ్చారు. ఇక్కడ గ్రామ సంఘాలు నలభై ఒకటి ఉన్నాయి, మొత్తం సంఘాలు పద్నాలుగు వందల ఇరవై ఆరు ఉన్నాయి, మొత్తం సంఘం సభ్యులు పదిహేను వేల ముప్పై ఎనిమిది. ఇది ఓన్లీ వెంకటాచలం మండలమా? పద్నాలుగు వందల ఇరవై ఆరు సంఘాలు. పెన్నా దాటేసే అంట మంత్రి, ఆయన మధ్యాహ్నం వస్తానని ఇప్పుడు వచ్చేస్తున్నాడు మీతో. సరే, what ever, ఇది నియోజకవర్గం, సర్వేపల్లి నియోజకవర్గం నూట యాభై నూట ఎనభై ఐదు గ్రామ సంఘాలు, మొత్తం సంఘాలు ఆరు వేల ఎనభై ఎనిమిది, సంఘ సభ్యులు అరవై ఒక్క వేల నలభై రెండు. అమ్మా మీతో పని కాదు, అరవై ఒక్క వేల మంది అంట, అరవై ఒక్క వేల ఓట్లు అంటారా? మేము జాగ్రత్తగా ఉంటాము. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు అసలు పొదుపు లక్ష్మి సంఘాలకి దేశంలో ఒక గుర్తింపు ఇచ్చి, ఒక ఊపు తెచ్చి ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఆయన్ని చూసి నేర్చుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. అది మేమందరం, నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యే, తొంభై ఆరు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన పొదుపు లక్ష్మి పొదుపు లక్ష్మి సంఘాలని బలపరచాలా, వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలా అన్నీ చెప్పుకుంటా వచ్చి చెప్పేవాళ్ళు. ఇప్పుడు కూడా వాళ్ళు వడ్డీలు నేను అడిగాను, ఎంత వడ్డీ అంటే తొంభై రెండు పైసలు అంట. ఎనిమిది లక్షల గ్రూప్కే అమ్మా, ఎనిమిది లక్షలు.
స్త్రీనిధి లోనికి తొంభై రెండు పైసలు, తొంభై రెండు పైసలు.
స్త్రీనిధి లోను స్త్రీనిధి లోనుకి తొంభై రెండు పైసలు వడ్డీ. ఎంత ఇస్తారు?
ఒక్కొక్క సభ్యురాలికి లక్ష రూపాయలు ఇస్తాం సార్.
ఒక్కో సభ్యురాలికి లక్ష రూపాయలు, గ్రూప్కి వచ్చి ఎనిమిది లక్షలు.
గ్రూప్కి వచ్చి ఎనిమిది లక్షలు.
సో ఇదన్నీ మీరు ప్రాపర్గా సరిగా యూటిలైజ్ చేసుకొని ఆర్థికంగా బలోపేతం కావాలా, మీ డబ్బులు పొదుపు చేయాలా, ఆ పొదుపు చేసిన గ్రూప్స్గా ఏర్పడి మీరు ఏదో ఒక చిన్న వ్యాపారాలు మొదలు పెట్టుకోవాలా, నాలుగు రూపాయలు సంపాదించాలా, బిడ్డలకి మీరు అండగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా మీకు ఒక మాట అయితే నేను చెప్తుండా, మీకు ఏదైనా సమస్య ఉంటే ఎవ్వరు కూడా సంకోచం వద్దు. ఇక్కడ ఈ ఆర్థిక సంవత్సరం సంఘాలు పదకొండు వందల యాభై ఐదు, మొత్తం కోట్లల్లో నూట నలభై ఐదు కోట్ల సరేపల్లి నియోజకవర్గం
అవును సార్, అవును సార్. ఈ సంవత్సరం ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇచ్చాం.
మాకు తెలియదే నూట నలభై.
ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇంత ఇచ్చాం సార్ బ్యాంక్ లింకేజ్ ద్వారా.
ఏమ్మా మాకెప్పుడు చెప్పలేదు మేము ఇన్ని కోట్లు మీ దగ్గర ఉన్నాయని. నూట నలభై ఐదు కోట్ల తొంభై ఏడు లక్షలు. ఓ స్వామి,
వెంకటాచలం ముప్పై రెండు కోట్లు తీసుకోన్నారు సార్ ఏప్రిల్ నుంచి ఇప్పుడు దాకా.
ఏప్రిల్ నుంచి ఇప్పుడు దాకా
ముప్పై రెండు కోట్లు సార్ బ్యాంక్ లోన్.
మాకేం ముప్పై రెండు కోట్లు ఏప్రిల్ నుంచి వెంకటాచల మండలం.
అవును సార్.
మాకేం మగోళ్ళకేం ఇరాట, ఉత్త ఆడోళ్ళు.
స్త్రీనిధి స్త్రీనిధి లోను స్త్రీనిధి లోను పది కోట్లు తీసుకోన్నారు సార్. టోటల్ పది కోట్లు, టోటల్ నలభై రెండు కోట్లు తీసుకోన్నారు సార్ ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు.
స్త్రీనిధి లోను పది కోట్లు ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు ఒక్క వెంకటాచల మండలం నలభై.
నలభై రెండు రెండు కోట్లు సార్.
సరే, కానీ ఆ డబ్బులు ఏం చేస్తాను చెప్పండి. మీరు ఎక్కువైపోతే మాకేంటి, దాన్ని జాగ్రత్తగా మళ్ళీ మీకే ఇస్తాం. ఏదేమైనా మీరు ఆర్థికంగా బల, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. Hundred and forty five crores ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం అంటే రేపు మార్చి ఆఖరికి నూట ఇప్పటి వరకు నూట నలభై ఐదు కోట్లు అంటమ్మా, అంటే నూట నలభై ఆరు కోట్లు.
ఇప్పుడే ఇచ్చాం సార్, ఇదంతా ఇప్పుడే ఇచ్చాం. ఇంకా ఓవరాల్గా ఇంకా టూ హండ్రెడ్ క్రోర్స్ అయిపోతుంది sir overall.
Very good, very good. Streenidhi రుణాలు ఇరవై రెండు కోట్ల అరవై లక్షలు. నెల్లూరు దాటేశాడు. సో మేము కూడా దాటేస్తాము. మీరు ఉండి ఈ కార్యక్రమం కొనసాగించండి. మీరు ఎవ్వరు లేయొద్దు, నాతో కూడా రావద్దు.
బ్యాంక్ లింకేజీ ఇప్పటి వరకు పదకొండు వందల యాభై ఐదు సంఘాలు. కిందకు దిగండి పాప.
ఒక్కసారి ఇంపార్టెంట్ నాయకులు రోడ్డు మీద ఉంటే మంత్రి కారు ఆపండి, వచ్చేస్తున్నా.
బ్యాంకుల ద్వారా రుణము నలభై ఐదు కోట్ల తొంభై ఏడు లక్షలు. గట్టిగా. ఎందుకు దిగండి? స్త్రీనిధి.